అందరికీ నమస్కారం. శ్రీరమణ గారు ఈ పేరు తెలియని ఆంధ్రుడు ఉండడు అంటే అతిశయోక్తి కాదు. శ్రీరమణ గారు అంటే కథలకు, అత్యుత్తమ కథలకు నిలయం. మరి అటువంటి వ్యక్తి మిథునం అనే కథని సృజించి తద్వారా విశ్వవిఖ్యాతిని ఆర్జించాడని చెప్పచ్చు. అదొకటేనా? ఏది రాసినా రాశిలో తక్కువగా ఉన్నా వాసిలో అత్యద్భుతంగా ఉన్నాయి రమణ గారివి అనేట్టుగా ఉంటాయి ఆయన కథలు. వాటిని సింహాచలం సంపెంగలు అనే పేరు మీద ఒక పుస్తకాన్ని అచ్చువేయటం జరిగింది. అందులో చాలా కథలు ఉన్నాయి. అయితే శ్రీరమణ గారి మాటల్లోనే మనం చెప్పుకుంటే, ఆకుపచ్చ సంపెంగలకు అందం తక్కువ, పరిమళం ఎక్కువ. సింహాచలం సంపెంగలకు రెండూ ఎక్కువే. ఆయనకి ఎంతో ఇష్టమైన సింహాచలం సంపెంగల పేరే తన కథల పుస్తకానికి పెట్టుకున్నారు. పేరుకు తగ్గట్టు ఈ పుస్తకంలోని ప్రతి కథ పరిమళాలతో గుబాళిస్తుంది. ఆ సంపెంగల్లో విరిసిన ఒక సుగంధభరితమైన సంపెంగ ఈ కథ. బాపుగారికి కూడా ఈ కథ అంటే చాలా ఇష్టమట. ఈ కథ ఈ కథ అంటున్నారు, ఏ కథ అండి? సస్పెన్స్లో ముంచక చెప్పేయండి అంటారా? ఆ చేతులు ఎవరివో, అదండి కథ పేరు. ఇక కథలోకి వెళ్ళిపోదాం. అది మార్గశిర మాసం. వాగులు, వంకలు, కొండలు, మానులు సైతం చలికి వణుకుతున్నాయి. మామిడి తోపులు పూతకు వచ్చాయి. వరి చేలు కొత్త కంకులతో విరగబడ్డాయి. ముదురు చేలు కోతలకొచ్చి పంట పనల మీద, మోపుల మీద చేలు మూలుగుతున్నాయి. పరిగిపిట్టలు, పిచ్చికలు సందడిగా కిచకిచలాడుతూ మునికాళ్ల మీద తిరుగుతూ ముక్కులతో పరుగులేరుతూ తడి నేలపై గోరుముద్రలు వేస్తున్నాయి. చేనుగట్టు మీద తాటి చెట్ల మీదకి ఉడతలు కుప్పిగంతులు వేస్తున్నాయి. చేను దరి డొంక మీద రెల్లు పూసి తెల్లగా ఊగుతుంది. తూర్పు ఎరుపెక్కగానే గిజిగాళ్ళు గుళ్ళు అల్లటానికి రెల్లు సెగలను కలగలిపి సిద్ధమవుతున్నాయి. రాబోయే వర్షాకాలాన్ని తలుచుకుంటూ హెచ్చరికగా గూడు పనిలో మునిగిపోతున్నాయి. తూనీగలు తుంగపోచల మీద నిలబడి ఉయ్యాలలుగుతున్నాయి. దూరంగా మాగాణి దిబ్బల మీద విరగబూసిన ముద్దబంతులు దోసిళ్లకు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మధ్య మధ్య పండిన మిరపపళ్ళు కెంపులు పొదిగినట్టున్నాయి. ఈ ఋతువుని ఫలితాలిచ్చే తరుణంగా రైతులు భావిస్తారు. పంటలొచ్చే కాలంగా ఎదురు చూస్తారు. అగ్రహారంలోనూ సంక్రాంతి పండుగ నెలపట్టారు. దాంతో రావాల్సినంత కళ రానే వచ్చింది. చైనులు నిష్ట నియమాలున్న అగ్రహారికులు. దేనికి వెతుక్కోవాల్సిన అవసరం లేకుండా పెద్దలిచ్చిన కొండ్ర కావాల్సినంత ఉంది. ఉన్నంతలోనే సరిపెట్టుకోగల సదాచారం పారంపర్యంగా అబ్బింది. కార్తెలు ఎరిగి కష్టపడితే ప్రాప్తానికి తగిన ఫలితం ఉంటుందని చైనులు నమ్మకం.
గొడ్డైనా బిడ్డైనా చేనైనా చెట్టైనా యజమాని పరామర్శతోనే ఏపుగా పెరుగుతాయని చైనులు బాగా నమ్ముతాడు. అందుకే మొదట పక్కలో పిల్లల్ని తడిమి మెట్లు దిగి కొట్టంలో పశువుల వెన్నులు నిమిరి పెదచేను వైపు కదులుతాడు. అప్పటికింకా శాంతం తెల్లవారదు. సంకురాత్రి నెలలో అయితే గిలిగింతలు పెట్టే చలి, ఒంటికి చొక్కా ఎరగడు. చైనులది కాశీ అలవాటు. బాల్యంలో ఆయన చదువు పన్నెండేళ్ల పాటు కాశీ విద్యాపీఠంలో సాగింది. అన్ని పన్నాల వేదం స్వర సహితంగా నాలిక చివర తిష్టవేసింది. లౌకిక విషయాలు అలౌకిక సంగతులు చైనులు ఆకళింపు చేసుకుని అగ్రహారానికి తిరిగి వచ్చాడు. ఓ ఇంటివాడి పెద్దల నాటి మండువాలోగులకి కొత్త కళ తెచ్చాడు. పాత ఉయ్యాల కొత్త వాళ్లతో పసిపాపలతో జోలలు వినిపిస్తోంది. పల్చటి ఉత్తరీయం భుజాలకు వేసుకుని తల మీదకు లాక్కుని తెల్లటి మంచు పరదాల్లో కలిసిపోయిన చైన్లు శంభో శివ శంభో తొలిపొద్దివై తేరుకో అని వణుకు స్వరంతో గొణుక్కుంటూ నడుస్తున్నాడు. ఇంకా ఎక్కడా మనుషుల అలికిడి లేదు. చైనులు రోజులాగే పొగమంచు మెలుముసుగులో పెదచేను ప్రదక్షిణాన్ని దిగాడు. చేను కోత కోసి పది రోజులైంది. ఇంకా కుప్పలు పడలేదు కానీ మోపుల మీద ఉంది. మినప మొక్కలు మంచులో స్నానం చేసిన చిలకల్లా కనిపిస్తున్నాయి. కోసిన వరిదుబ్బుల మొదళ్లలో నిలిచిన మంచునీళ్లు చైనులు బురదకాళ్లను చలిలో తడుపుతున్నాయి. గెంతుతున్న చిరు కప్పలు మోకాళ్ల దాకా ఎగురుతూ చక్కిలిగింతలు పెడుతున్నాయి. గాలి బొటనవేళ్లు తడిసిన గరికగట్టులో గుచ్చి జారకుండా నడుస్తూ చేను చివరి మలుపు దాకా వచ్చాడు. ఉన్నట్టుండి చైన్లు ఆగిపోయాడు. ఆఖరి శ్వాస కూడా పీల్చి వదలకుండా బొమ్మలా ఉండిపోయాడు. అక్కడ ఒక ఆడమనిషి తన చేలో మోపు ముందు నిలబడి దాన్ని తలకెత్తుకునే ప్రయత్నం చేస్తుంది. ఆ మనిషి ఉత్త మనిషి కూడా కాదు, నిండు చూలాలు. శక్తినంతా కూడా తీసుకుని ఎంత ప్రయత్నించినా ఊహు అది లేవడం లేదు. పైగా బురదకాళ్ళు ఒకటి. ఆ అమ్మకి దుఃఖం పెల్లుబుకుతోంది. దేవుడెంత నిర్దయుడు. పక్కనే నాలుగు అంగల్లో ఆమె గుడిసె ఉంది. తన బిడ్డలు నాలుగు పూటలు గంజి తాగుతారని ఇంతకి తెగించినా అంటూ బాధగా నిట్టూర్చింది. ఆమె చివరి ప్రయత్నంగా దేవుడా నన్ను క్షమించు అంటూ మోపెత్తింది. ఈసారి మోపు ఆమె వశమైంది. ఒక్కసారి భూగోళం తల మీద కూర్చున్నంత ఆనందం, పట్టరాని సంతోషం, మరోవైపు చచ్చేంత భయం ఆ తల్లిని కమ్ముకున్నాయి. ఎట్లాగో లేని బలం తెచ్చుకుని రెండు అంగల్లో చేను దాటింది. తడికి తెరిచి గుడిసెలోకి మోపును లాగింది. రెండు క్షణాలు ఆ మోపు మీదే గుర్రం ఎక్కి కూర్చుని శ్వాస పీల్చుకుంది. నాలుగు దిక్కులు తెల్లారాయి. బంగారు వన్నెల వరికంకి గుత్తులు చైనులు వీధివాకిలికి వేలాడుతున్నాయి. పిచ్చుకలు పరిగెపిట్టలు కిచకిచల కోలాటంలో మునిగి తేలుతున్నాయి. చైనులు మండువా అరుగు మీద సింహద్వారం వారగా కొల్లాయి చుట్టూ కూర్చుని తొంటికి విభూతి పట్టించి తకిలీతో నూలు తీస్తున్నాడు. కదలి కదలని పెదాలతో గాయత్రి మంత్రం స్మరిస్తూ ఏకుని మునివేళ్లతో బులబుల్లాగా పట్టుకుని తకిలీకి నూలు తీసిపోస్తున్నాడు. కాశీ అన్నపూర్ణ ప్రసాదాలతో తనువుని మనసుని పెంచుకున్న చైనులు ఉదయ సంధ్యలో కొత్త ఎరుకల కాంతిలో కళకళలాడుతున్నాడు. మనసు గంగాతరంగల్లా తేటగా ఉంది. యజ్ఞోపవేతం లేని విశాలమైన వక్షంతో గృహస్థు దయావీరుడిలాగా ఉన్నాడు.
ఇంతలో నిండు ఇల్లాలు భయభక్తులతో దోసిలి గుండెలకు హత్తుకుని వచ్చి చైనులు అరుగుముందు ముగ్గులో ఆగింది. తీస్తున్న దారపోగు మీదగా చూసి చూడనట్టు ఆమెను చూశాడాయన. చూపు తిప్పుకొని తకిలీ పనిలో పడ్డాడు. మళ్ళీ చూసేసరికి చైనులు పాదాల ముందు మంచు ముత్యాలతో తొడిసిన గుమ్మడి పూల కువ్వ ద్యోతకమైంది. పుప్పొడి పరిమళం ఒక్కసారి గుప్పుమంది. గుమ్మడి పూల పుత్తిళ్లలో మూడు ముళ్ళ జంధ్యం, దానికి వేలాడుతున్న భద్రాచలం రాములోరి రాగిమాడ, శ్రీశైలం వెండినాణ్యం, నాడు కాశీ విద్యాపీఠంలో అమ్మవారి ముద్రతో బహుమతిగా గెలుచుకున్న బంగారు పతకం మంచుతో ముద్దలై పునీతమై గుమ్మంలోకి రావడంతో చైనులు కళ్ళు వర్షించాయి. దోసిల్లో కొలువైన అమ్మవారి బంగారు రూపుని అభిషేకించాయి. గుమ్మడి పూల సాక్షిగా తప్పొప్పుకున్న ఆ ఇల్లాలు మనసు తేలికపడింది. పులికడిగిన ముత్యంలా దోసిలి నులివెచ్చగా బుగ్గలకు పొదువుకుని అరుగుల వీధివారగా నడిచి పల్లె మలుపు తిరిగింది. మలుపులో ఆగి చేతులు నిండుగా చాచి ఆ మనిషిని కళ్ళకి హారతిగా అద్దుకుంది. ఆమె వెళ్లేవైపు అభయహస్తంతో శివోహం అంటూ దీవించాడు చైనులు. మంచు తెరలకు చిక్కిన సూర్యకిరణాలు సరిగమలై సప్తవర్ణాలై మబ్బుల మీద ప్రతిధ్వనించాయి. చూశారా, ప్రతి వాక్యంలో కొత్తదనం, గొప్ప ఊహ, కళ్ళకు కట్టినట్టుండే ఆ కథ విధానం, రచనా సంవిధానం. ఇది ఎవరికో కానీ పట్టు రాదు. ఒక రమణ గారికి అయితే చాలా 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 అంటే చాలా వీటి మీద పట్టుంది అన్నది తెలియకనే తెలుస్తుంది. విన్న మీ అందరికీ, రాసిన గొప్ప వ్యక్తి శ్రీరమణ గారికి ధన్యవాదాలతో మీ నూజెళ్ళ సూరిబాబు.